Talk తిరిగి స్వాగతం. పవన్ కళ్యాణ్ తను తీసుకున్న శాఖలకి రోజు రోజుకి కూడా వన్నె తెస్తా ఉన్నాడు. పంచాయతీరాజ్ శాఖ నిజంగా ఆయన పంచాయతీరాజ్ శాఖకి రోల్ మోడల్ రాష్ట్రం ఏదన్నా ఉందంటే ఇవాళ కేరళ. పార్టీలకు అతీతంగా, అది యూడిఎఫ్ వచ్చినా ఎల్డిఎఫ్ వచ్చినా. అటువంటి పంచాయతీరాజ్లో అక్కడ కేరళలో పనిచేస్తున్న కృష్ణతేజని తీసుకొచ్చి ఇక్కడ పెట్టుకోవటంలోనే ఆయన పరిణతి అర్థమైంది. మరి ఇవాళ ఆయన కొత్తగా ఒకటి తీసుకొచ్చింది ఏంటంటే, మొదటడుగు ఇది ఒక వినూత్నమైనటువంటిది. 2-3 రోజుల్లో 23వ తేదీ, ఆగస్టు 23వ తేదీ ఒకేసారి 13,000 పైచిలుకు ఉన్నటువంటి పంచాయతీల్లో ఒకే రోజు గ్రామ సభ జరపబోతున్నారు. ఒకే రోజు గ్రామ సభ జరపబోతున్నారు. ఎందుకు నేను ఈ మాట చెప్పాల్సి వస్తుందంటే, ఈ గ్రామ సభ అనేది ఇవాళ ఏం తీసుకొచ్చిన కాన్సెప్ట్ కాదండి, చట్టంలోనే ఉంది అది. చట్టంలోనే గ్రామ సభ, ఇదిగో ఇంతకు మించినటువంటి పనులు ఏదైనా గ్రామాల్లో చేయాలంటే గ్రామ సభ అనుమతి తీసుకోవాలనేది చట్టంలో ఉంది. కాకపోతే ఎవరు దాన్ని సీరియస్గా తీసుకో, ఏదో తూతూ మంత్రంగా గ్రామ సభ జరిపి చేసేవాళ్ళు. ఈయన మొట్టమొదటిసారి దాన్ని అసలు ఆ గ్రామ సభ అనే కాన్సెప్ట్కి ప్రాముఖ్యత తీసుకొచ్చాడు. మొట్టమొదటిసారి అసలు ఆ గ్రామ సభ ఎందుకు జరపాలనే దాని మీద ప్రజలుని ఆలోచింపజేశాడు. గ్రామ సభ ఒక్కసారి మీరు గుర్తు చేసుకోండి, ఇప్పటిది కాదండి ఇది. వేల సంవత్సరాల నుంచి భారత్లో గ్రామ సభ జరగటం అనేది ఆనవాయితీ. పంచాయతీ చట్టంలో వచ్చింది కాదు ఇది. మన అనాదిగా వస్తున్నటువంటి సంస్కృతిలో భాగం ఇది. మన సంస్కృతిలో భాగం ఇది. మీరు ఒక్కసారి పురాణాలు చూసుకోండి, ఇతిహాసాలు తీసుకోండి, గ్రామ సభలకు ఎప్పుడు ప్రాముఖ్యత ఉంది భారత్లో. ఇవాళ ఏదో ఇది కొత్తగా ఎవరో కనిపెట్టి పాశ్చాత్య దేశాలు కనిపెట్టింది కాదు. అంతటి ప్రాముఖ్యత ఉన్న గ్రామ సభ చట్టంలో ఉన్నా కూడా ఎందుకు దాన్ని సీరియస్గా అమలు చేయట్లేదు ఇన్నాళ్ళ నుంచి?
ఏదో పుస్తకాల్లో రాసుకుంటారండి. నేను గ్రామం నుంచి వచ్చిన వాడిని, నాకు తెలుసు. పుస్తకాల్లో రాసుకుంటారు. నిజమైనటువంటి గ్రామ సభ ఎప్పుడు జరగదు. ఇవాళ దాన్ని పవన్ కళ్యాణ్ ఇన్సిస్ట్ చేశాడు. గ్రామ సభలు ముందుగా 2 రోజుల ముందు చాటింపు వేసి అందరూ పాల్గొనేటట్టు చేసి దాన్ని మీరు గ్రామ సభలు జరపాలి, దానికి బాధ్యులు మీరే అని చెప్పి అధికారులకు కూడా చెప్పాడు. చెయ్యకపోతే ఏం జరుగుతుందో కూడా చెప్పాడు. నిన్న ఆయన మాట్లాడిన దాంట్లో సుత్తి మెత్తంగా వాళ్ళని వారించాడు. ఎక్కడా అవినీతిని సహించనని చెప్పాడు. మరి అటువంటి గ్రామ సభలు ఇవాళ జరపటం అనేటువంటిది ఒక వినూత్నమైనటువంటి ఆలోచన. ఒకే రోజు జరుగుతున్నాయి ఇవన్నీ కూడా. మరి అనొచ్చు మీరు, ఎమ్మెల్యే జరపగలడా? రాష్ట్ర ప్రభుత్వం మొత్తం రాష్ట్రాన్ని కలిపి జరపగలరా? జరపలేరు. మీరు ఆలోచించండి, ప్రాక్టికల్గా కాదు. మూల స్తంభాలు ప్రజాస్వామ్యాన్ని గ్రామం అండి. గ్రామంలో మీరు అనొచ్చు మరి పంచాయతీ ఎన్నికైపోయింది కదా 5 సంవత్సరాల దాకా మళ్ళా మధ్యలో ఏంటనేది, అది కరెక్ట్ కాదు. జనం భాగస్వామ్యంతోనే ఏదైనా జరగాలండి, ప్రజల భాగస్వామ్యంతో, జన భాగీరథి అంటారు దీన్ని. సో ఆ దీంట్లో ఆ కాన్సెప్ట్తో ఈ గ్రామ సభ అనేది చట్టంలో చేర్చారు. ఇన్నాళ్ళకి మళ్ళా గ్రామ సభలకి కళ వచ్చిందండి, వన్నె వచ్చిందండి, ప్రాముఖ్యత వచ్చిందండి. ఇది రాష్ట్రం మొత్తం చేయమంటే చేయలేరు కదా. కాబట్టి మనం ఇవాళ దీన్ని పవన్ కళ్యాణ్ ఇన్ని రోజులకి దీన్ని చట్టాలున్నా పునరుజ్జీవం తీసుకొచ్చింది మాత్రం పవన్ కళ్యాణ్. అది ముఖ్యమైనటువంటి గ్రామీణ పథకం ద్వారా, ఉపాధి పథకం, గ్రామీణ ఉపాధి పథకం ద్వారా దాదాపు 2000 కోట్ల రూపాయలు ప్రభుత్వం గ్రామీణ ఉపాధి పథకానికి ఇక్కడ ఖర్చు పెడుతుంది. అఫ్కోర్స్ మీకు తెలుసు, ఒకనాడు చాలా దారుణంగా ఉండేది అది. తర్వాత దాన్ని సంస్కరించి మోడీ ఈ టైంలో రెవెన్యూ లీకేజెస్ని ఆపటం జరిగింది బాగా. ఇవాళ దీన్ని ఇంకొక అడుగు ముందుకు తీసుకెళ్తున్నాడు పవన్ కళ్యాణ్. సో కాబట్టి ఏంటి, ఏం ఖర్చు పెట్టాలి, కాకపోతే కొన్ని గైడ్ లైన్స్ ఉన్నాయి, 40-46 అంశాలు ఉంటాయి. ఆ అంశాల్లో చాయిస్ అనేది మనం ఎవరు డిసైడ్ చేయటానికి, గ్రామ సభలో గ్రామ ప్రజలే డిసైడ్ చేయాలి. అది ఆయన చెప్పింది. ఇది ఒరిజినల్గా ఉందండి కాన్సెప్ట్, కానీ ఎవడు పాటించడు. ఈయన ఇవాళ ఎంత తీవ్రంగా దాని మీద చైతన్యపరిచాడు జనాల్ని, అధికారుల్ని హెచ్చరించాడు. సో కాబట్టి తిరిగి గ్రామ సభలకి జీవం పోశాడు.
2,000 కోట్ల రూపాయలు ఒకే రోజు ఒక అంచనా ప్రకారంగా 50 లక్షల మంది ప్రజలు పాల్గొంటారనేది నేను ఎక్కడో చూశాను. అంచనాలు కొంచెం అటు ఇటుగా ఉండొచ్చు, కొద్దిగా ఎగ్జాజరేట్ చేసి ఉండొచ్చు. రేపు 23 అయిన తర్వాత కానీ ఖచ్చితంగా ఎంతమంది పాల్గొన్నారనేది మనకు ఒక అంచనా రాదు. పంచాయతీ శాఖ వాళ్ళు ఆ అంచనాతోటి మన ముందుకు వస్తారని చెప్పి అనుకుందాం. ఎందుకంటే నేను చెప్పాల్సి వస్తుంది, ఆయన మొత్తం అసలు పంచాయతీకి మొదటిసారిగా స్వాతంత్ర దినోత్సవ వేడుకలకి 100 రూపాయలు 10,000 చేయటం, 250 రూపాయలు 25,000 రూపాయలు చేయటంతోనే ఓ పంచాయతీ రాజ్ శాఖ కళ వచ్చిందని చెప్పి అప్పుడే అనుకున్నాం. ఇవాళ ఇది చాలా ముఖ్యం ప్రజాస్వామ్యం, మోర్ ట్రాన్స్పరెంట్, పారదర్శక పాలనకి గ్రామ సభలు చాలా ముఖ్యం. శభాష్ పవన్ కళ్యాణ్. చివరగా నేను ఇంకొక మాట చెప్పి ముగిస్తాను, ఎందుకంటే నాకు బాధేస్తూ ఉంది. ఇంత వచ్చి 2 నెలలు కాలేదు ప్రభుత్వం, పవన్ కళ్యాణ్ అభిమానులను చెప్పుకునేటువంటి వాళ్ళు మరి తొందరపాటుతో చేస్తున్నారా, తెలిసి చేస్తున్నారా, తెలియక చేయట్లేదు చేస్తున్నారా తెలియదు. కానీ ఫ్యూచర్ 2029 భావి ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అని వీడియోల్లో ఇంటర్వ్యూలు ఇస్తున్నారు. ఒకవైపు పవన్ కళ్యాణ్ జనసేన అభిమానులు అని చెప్పుకుంటున్నారు, కానీ 2 నెలలండి సంకీర్ణ ప్రభుత్వం ఇది. అంటే సంకీర్ణ ప్రభుత్వం చక్కగా నడుస్తున్న టైంలో పొరపచ్చాలు పెట్టడానికి ఇది ఉపయోగపడదా? నేను అడుగుతున్న ప్రశ్న. ఆ రోజు ఏం జరుగుతుందో 5 సంవత్సరాల తర్వాత ఇప్పుడు అనవసరం. అది 2 నెలలు వచ్చి వాళ్ళు అసలు సక్రమంగా సమిష్టిగా పనిచేయనివ్వండి, పాలన కోసం మీరు సలహాలు ఇవ్వండి, సూచనలు ఇవ్వండి. వాళ్ళ సమయం ఇప్పుడు ఏదో వైసీపీ వాళ్ళు చేస్తే నేను అర్థం ఉంది, వాళ్ళకేంటంటే కుట్రపూర్తిగా చేస్తారు వైసీపీ వాళ్ళు. పవన్ కళ్యాణ్ అభిమానం చెప్పుకునేటువంటి వాళ్ళు కొంతమంది జర్నలిస్టులు ఇలా ప్రచారం చేయటం అనేది మాత్రం, ఇలా ఇంటర్వ్యూలు ఇచ్చి 2029లో ఆయనే ముఖ్యమంత్రి, కేంద్రంతో కేంద్రం వాళ్ళు చెప్తున్నారు ఆలోచన ఇది అనవసరం అంటాను నేను. ఇప్పుడు ఇది పవన్ కళ్యాణ్ భవిష్యత్తును దెబ్బతీసిన వాళ్ళు అవుతారు. పవన్ కళ్యాణ్కి నష్టం తప్పితే లాభం కాదు ఇది. ఇప్పుడు ఎన్నికల ముందు రావాల్సినటువంటి చర్చ ఎన్నికలపై ప్రభుత్వం ఏర్పడంగానే ఇటువంటి చర్చ రావటం మాత్రం అది శత్రువులకు ఉపయోగపడుతుంది తప్పితే పవన్ కళ్యాణ్కి ఉపయోగపడదు. ఇది నేను ఆ మిత్రులు, నేను మిత్రులు అనుకుంటున్నాను, వాళ్ళకి ఇచ్చే సలహా నా ఇది. దయచేసి అవాయిడ్ చేయండి ఇటువంటి వైరుధ్య, ఇటువంటి ప్రకటనలు, రెచ్చగొట్టే ప్రకటనలు. ఎందుకంటే న్యాచురల్ కదా, టీడీపీ వాళ్ళకి ఏమనిపిస్తుంది, మా ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నారని అనిపిస్తుంది. అంత మాత్రం నేను కాడని కూడా నేను చెప్పట్లేదు. టైం వచ్చినప్పుడు మాట్లాడండి.
ఎప్పుడు ఏది మాట్లాడాలో అప్పుడు మాట్లాడితేనే దానికి విలువ ఉంటుందండి. ఎప్పుడు పడితే అప్పుడు ఏది పడితే అది మాట్లాడకూడదు. వచ్చి 2 నెలలు అయిన తర్వాత ఇలా మాట్లాడటం అనేది కరెక్ట్ కాదు. ఇప్పటికైనా ఇహ నుంచైనా ఇటువంటి వీడియోలు పవన్ కళ్యాణ్ అభిమానులు అనుకున్న వాళ్ళు ఆచితూచి చేస్తే మంచిది. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.